అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కృష్ణయ్య లీలలు, శ్రీకృష్ణుల లీలలు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కృష్ణ లీలలు రాబోయే కృష్ణాష్టమిలోగా విన్నవారికి సకల సంపదలతో పాటు వారి వారి కోరికలు తీరి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక కృష్ణయ్య లీలలు విందామా? ఒక చిన్న బాలుడు చిన్న చిన్న చేతులతో వెన్న దొంగతనం చేసేవాడు. అతని మురళి నుంచి వచ్చే సంగీతంతో మనుషులు మనసు దోచుకునేవాడు. అతను చి అతను చేసే చిన్న చిన్న అల్లరిలతో ఊరివారి హృదయంలో ఉండిపోయేవాడు. ఆయన ఇంకెవరో కాదండి, అతనే మన చిన్ని కృష్ణుడు. ఎవరైనా సరే మనసులో krishna అని తలుచుకుంటే చాలు, వెంటనే ఎక్కడ ఉన్నా కదిలి వస్తాడు మన కృష్ణయ్య. అలా కృష్ణుణ్ణి ప్రేమించే ఒక మనిషికి కృష్ణుడు ఎలా తోడు ఉన్నాడో చూపడమే ఈ కృష్ణలీలలోని కథ. చుట్టూ అడవి, పెద్ద పెద్ద గుంటలు, ఆకాశం ఎత్తుగా చెట్లు, జలజల పారే జలపాతాలు, అమృతం లాంటి నీరు ఉండే చెరువు ఒకటి ఉంది. దానికి దగ్గరలోనే ఉండే ద్వారకా అనే గ్రామంలో నాని, రాజు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. అందులో నానికి శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం. నాని వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కృష్ణుడి గురించే వాళ్ళ అమ్మా నాన్న చెప్పేవారు. కృష్ణుడిని నమ్మితే చాలు, నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆయనే చూసుకుంటాడు అని చెబుతూ పెంచేవారు. ప్రతిరోజు కృష్ణుణ్ణి పూజించేవారు. అలా కృష్ణుడు అంటే నానికి బాగా ఇష్టం పెరిగిపోయింది. కానీ రాజు మాత్రం దేవుణ్ణి నమ్మేవాడు కాదు. దేవుడు లేడు, ఏం లేడు అనేవాడు. ఎందుకు అంటే ఒకరోజు దేవుడి గుడికి వెళ్ళిన వాళ్ళ అమ్మా నాన్న దారిలో వస్తూ ఉండగా కారు అదుపు తప్పి లోయలో పడి రాజు వాళ్ళ అమ్మా నాన్న అక్కడికక్కడే ప్రాణాలు వదిలేస్తారు. అది చూసిన రాజు ఆ రోజు నుండి దేవుణ్ణి నమ్మడం మానేశాడు. రాజు వల్ల నానమ్మ తాతయ్యని రాజు చూసుకుంటూ ఉండేవారు. కానీ రాజు వల్ల నానమ్మ తాతయ్య కృష్ణుడు బాగా పూజించేవారు. అప్పుడు రాజు దేవుడు లేడు, ఏం లేడు అని దేవుడు విగ్రహాలు విసిరి పడేస్తాడు. నేను దేవుణ్ణి నమ్మను, నా ముందు దేవుణ్ణి పూజించకండి అంటూ కోపంతో బయటికి వచ్చి నానికి కాల్ చేసి బయటికి వెళ్దాం రారా అని పిలుస్తాడు. నాని కూడా వస్తాడు. అలా బయటికి వచ్చే వచ్చి బయటికి వెళ్ళారు వాళ్ళిద్దరూ. బాగా ఎండగా ఉన్న సమయంలో అలా చెట్టు నీడకి వెళ్ళి నిలబడతారు. ఇంతలో వాళ్ళ మిగతా స్నేహితులంతా ఒక బావి దగ్గర ఈత కొట్టడానికి వెళ్తూ కనిపిస్తారు వీళ్ళిద్దరికీ. వీళ్ళు కూడా చూద్దామని వెళ్తారు. వాళ్ళు చాలా సంతోషంగా ఈత కొడుతూ ఉంటే వీళ్ళు కాస్త దూరంలో నుంచి చూసి ఆనందపడి కొద్దిసేపు తర్వాత వాళ్ళ స్నేహితులు ఇంటికి బయలుదేరేస్తారు. వీళ్ళు ఇంకా కొద్దిసేపు అందాం ఉందాం అని ఆగుతారు. చుట్టూ ఒక్క మనిషి కూడా లేరు, వీళ్ళిద్దరు మాత్రమే ఉంటారు. అలా చూస్తూ ఉంటే బావిలో ఏదో ఒక మెరుపు అనేది కనిపిస్తుంది. అది ఏంటి అని ఇద్దరు దగ్గరికి చూడటానికి వెళ్తారు. ఇంతలో రాజు కాలు జారి బావిలో పడిపోతాడు.
రాజును బయటికి లాగటానికి వెళ్ళిన నాని కూడా నీళ్ళలో పడ్డాడు. ఎంత అరిచినా పలికే వాళ్ళే లేరు. రాజు నాని ఇద్దరు నీళ్ళలో మునిగి మునిగిపోయే సమయానికి నాని krishna అని గట్టిగా అరిచాడు. దేవుణ్ణి ప్రేమగా పిలిస్తే చాలు ఎక్కడ ఉన్నా మన కోసం వస్తాడు అని నాని బాగా నమ్ముతాడు. నీటిలో మునిగిపోతున్న నాని krishna అని గట్టిగా అరవగానే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక ఎద్దు పరిగెత్తుకుంటూ వచ్చి నీళ్ళల్లో దూకింది. రాజుకి నానికి బాగా భయం వేసింది. ఇంతలో ఆ ఎద్దు యొక్క యజమాని వచ్చి చూస్తాడు. మునిగిపోతున్న రాజు నానిని నీటిలోకి దూకి కాపాడుతాడు. రాజు బాగా నీళ్లు మింగేస్తాడు. కాస్త సమయం కాగానే ఇద్దరూ లేచి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వెళ్తున్న సమయంలో నాని, చూసావారా krishna అని పిలవగానే ఎలా కృష్ణుడు మనల్ని కాపాడాడో అని అనగానే రాజు, అదేం కాదురా, ఎద్దుకు దాహం వేసి నీరు తాగటానికి వచ్చి ఉంటుంది, దాని వెనుకనే ఆయన దాని యజమాని కూడా వచ్చి ఉంటాడు అంటాడు రాజు. కానీ నాని మాత్రం కృష్ణుడే మనల్ని కాపాడాడు అని గట్టిగా నమ్ముతాడు. ఈ విషయం ఊర్లో వాళ్ళందరికీ బాగా తెలిసిపోయింది. వాళ్ళు అడిగారు, చుట్టూ ఎవరూ లేరు కదా, ఎలా బయటికి వచ్చారు అని అంటే కృష్ణుడు వచ్చి కాపాడాడు అని చెప్తాడు నాని. అందరూ నవ్వడం మొదలు పెడతారు. కానీ నానికి మాత్రం బాగా నమ్మకం ఉంది, రాజుని కాపాడింది మాత్రం కృష్ణుడే అని. అలా ఇంటికి వెళ్ళగానే నాని వాళ్ళ అమ్మా నాన్న నానిని బాగా తిడతారు. నీకు అసలు ఈత రాదు కదా, చని ఒకవేళ ప్రాణాలు పోతే ఎలా అని చెప్పి నానిని బాగా తిడతారు. నాని, నా వెనుక కృష్ణుడు ఉన్నాడు కదా, నాకెందుకు భయం అని అంటాడన్నమాట. ఆ తర్వాత తినేసి పడుకుంటాడు. అప్పుడు కల వస్తుంది. కలలో కృష్ణుడు కళ్ళ ముందుకు వచ్చి మురళి వాయిస్తూ కనిపిస్తాడు. అలా మురళి వింటూ హాయిగా ఉన్నా చూస్తూ ఉండగానే తెల్లవారిపోయింది. నాని వాళ్ళ అమ్మ వచ్చి నిద్రలేపి అలా చల్లని నీటితో స్నానం చేసుకుని పూజ చేసి రాజుని కలవడానికి వెళ్ళిన నానికి రాజు ఎదురుగా వచ్చి, ఆకలిగా ఉందిరా, ఏమన్నా తిందామా అని అడుగుతాడు. సరే అని దగ్గరలో ఉన్న వాళ్ళ అక్క వాళ్ళ షాపుకి వెళ్ళి బిస్కెట్లు తీసుకొని ఇద్దరు తిందాం రా చెట్టు కింద గాలి కోసం వెళ్ళి అని చెప్పి అడవి అడవి దగ్గరికి వెళ్తారన్నమాట. ఇంకా హాయిగా కూర్చొని మాట్లాడుకుంటూ రాజు నానికి ఏదో ఒక పెద్ద శబ్దం అనేది వినిపిస్తుంది. ఏంటి ఆ శబ్దం అని చూస్తే పెద్ద పులి. నాని రాజు దగ్గరకు వచ్చి అది గట్టిగా అరుస్తూ నాని దగ్గరకు వస్తుంది. నాని మాత్రం krishna krishna అని మనసులో అంటున్నాడు. రాజు చాలా భయంతో కళ్ళు తిరిగి పడిపోయాడు. నాని మాత్రం కృష్ణయ్యను ప్రేమగా పిలిచాడు. ఎవరైనా సరే కృష్ణుని ప్రేమగా పిలిస్తే చాలు, ఎక్కడ ఉన్నా తప్పకుండా వస్తాడు అని నమ్మాడు నాని. ఎదురుగా ఉన్న పెద్ద పులిని చూసి కళ్ళు తిరిగి పడ్డ రాజును చూసి కంగారు పడ్డాడు. అప్పుడు మనసులో కృష్ణుణ్ణి ఒక్కసారి ప్రేమగా పిలిచాడు. ఇంతలో పులి రాజు ముందుకు వచ్చి నాని భయంతో krishna అన్నాడు. ఎక్కడి నుంచో తెలియదు, కానీ నాని చెవికి మాత్రం వేణుగానంగా వినిపిస్తుంది. ఆ వేణుగానం వినగానే నాని మొహంలో భయం పోయింది.
ఆ పులి కూడా నానిని ఏం చేయకుండా తిరిగి వెళ్ళిపోయింది. నాని మనసులో కృష్ణుడికి ధన్యవాదాలు చెప్పి రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు నాని. రాజుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి భయపడ భయపడ్డా భయపడినట్టు ఉన్నాడు అని చెప్తాడన్నమాట. రాజుని డాక్టర్ చూసి ఏదైనా చూసి భయపడ్డాడా? అవును సార్ అని అంటాడు నాని. సరే, కొన్ని మంచినీళ్ళు చల్లి పైకి లేపుతాడు రాజుని. ఆ వేణుగానం వినగానే ఆ పులి వెళ్ళిపోయింది కాబట్టి నాకు కృష్ణుడే అలా వచ్చాడు అని నానికి చెప్తాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళు మళ్ళీ నవ్వుతారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాని అడిగితే, కృష్ణుడు నిన్ను నీ స్నేహితుడిని కాపాడాడు అంటే నవ్వు వచ్చింది. నవ్వినా సరే రాజుని కాపాడింది మాత్రం కృష్ణుడే అంటాడు నాని. వాళ్ళు అది విని బాగా నవ్వి నాని మాత్రం ఏం పట్టించుకోలేదు ఊరి వాళ్ళ మాటలకు. రాజు వల్ల నానమ్మ తాతయ్యకు ఈ విషయం తెలిసి రాజుని నానిని బాగా తిడతారు. అలా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి వెళ్ళకూడదురా అని కొంచెం బాగా గట్టిగానే మాట తిడతారన్నమాట. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. నానికి మాత్రం కృష్ణుడైన మీద ఇంకా ప్రేమ ఎక్కువ ముదిరిపోయింది. కృష్ణుడు అంటే పిచ్చి ఎక్కువ అయిపోయింది. రోజు కృష్ణుడి గురించి చెప్పేవాడు. రాజు కూడా దేవుడు లేడే అనేవాడు. ఇంతలో వర్షాకాలం రానే వచ్చింది. వరుణదేవుడు కొట్టే వర్షానికి చుట్టూ ఉన్న నదులు, సముద్రాలు, జలపాతాలు అన్నీ నిండిపోయాయి. ఆ ద్వారక ఊరి దగ్గరలో ఉన్న చెరువులోకి వచ్చాయి. ఆ నీటి ప్రవాహానికి ఆ చెరువు ఉన్న ఆనకట్ట తెగి నీళ్లు మొత్తం ద్వారక ఊరిలోకి వచ్చేస్తాయి. ఆ నీటి ప్రవాహానికి ఇల్లు, చెట్లు అన్నీ కూలిపోతూ ఉన్నాయి. అది చూసి నాని, కృష్ణయ్య నా ఊరిని కాపాడు, నువ్వే నా ఊరిని రక్షించాలి అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. వరుణదేవుడు కురిపించే ఆ వర్షానికి అన్నీ కొట్టుకుపోతూ ఉంటే ఆ నీటి ప్రవాహానికి ద్వారక ఊరి ప్రజలు చిన్న పెద్ద తేడా అనేది లేకుండా మునిగిపోతూ ఉంటే రాజు భయంతో ఇంటి పైకెక్కి కూర్చున్నాడు. నాని ఏమో చిన్ని కృష్ణుడి బొమ్మ పట్టుకుని వాళ్ళ ఇంటి పైకి ఎక్కి నిలబడి కృష్ణుడు ఖచ్చితంగా మన ఊరిని కాపాడతాడని అందరికీ ఒక్కసారి కృష్ణుడిని తలుచుకోండి అని గట్టిగా చెబుతాడు. అది విన్న ఊరి ప్రజలు గట్టిగా ఊరు మొత్తం కలిసి కృష్ణ అని తలుచుకొని మా ఊరిని కాపాడు అని వేడుకుంటారు. ఇంతలో నీటి ప్రవాహం పెరిగింది. అందరి ఇంట్లోకి నీరు వచ్చేశాయి. ఇంట్లో ఉన్న వస్తువులు కొట్టుకుపోతున్నా ఏమీ చేయలేని పరిస్థితి అయిపోయింది. ఊరి ప్రజలేమో భయంతో కృష్ణుడు మనల్ని కాపాడుతాడు అని అనుకుంటూ, నాని ఏమో ఖచ్చితంగా కాపాడుతాడు అని నమ్మండి చాలు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఊరి ప్రజలు, మొన్న పులి నుండి నిన్ను రాజు నిన్ను రాజుని కాపాడింది కృష్ణుడే అంటే మేము నమ్మకుండా నవ్వాం కదా, కృష్ణుడికి మా మీద కోపం వచ్చినట్టుంది, అందుకే ఇలా జరిగింది అంటారు ఊరి ప్రజలు.
ఊరి ప్రజల మాట విన్న రాజు ఏమో, కృష్ణుడు మనల్ని ఏం కాపాడతాడు, అలా కాపాడేవాడు అయితే తను కట్టిన ద్వారక మునిగిపోతుంటే ఆపేవాడు కదా, కృష్ణుడు మన ద్వారకని ఎలా కాపాడతాడు అంటాడు రాజు. ఆ మాట విన్న నాని ఏమో, నీకు తెలీదు, గమ్ముగా ఉండు, ఎందుకు అలా అంటావు, నీకేం తెలుసు కృష్ణుడి గురించి, గాంధారి శాపం వల్ల ద్వారక మునిగిపోయింది, కృష్ణుడు దాన్ని ఆపాలి అంటే ఆపేవాడు, కానీ ఆ శాపాన్ని కూడా ప్రేమగా తీసుకున్నాడు అన్నాడు. రాజు దానికి సరే, ఇప్పుడు ఈ ద్వారకను శాపం వల్ల మునిగిపోతున్నా ఆపలేవు కదా, ఈ ద్వారకుడు మునిగిపోకుండా కృష్ణయ్య ఆపుతాడా, నేను చూస్తా అంటాడు రాజు. అంతలో కృష్ణుడి బొమ్మ ఒక్కటి నీటిలో కొట్టుకుపోతూ కనిపించింది. అది చూసిన నాని అమాంతంగా నీళ్ళలోకి దూకేస్తాడు. అది చూసిన నాని వాళ్ళ అమ్మా నాన్న నాని నాని అని అరుస్తూ ఉంటారు. నాని బొమ్మను పట్టుకొని అలా మునిగిపోతూ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న krishna నా కొడుకుని కాపాడు అని కళ్ళల్లో నుంచి నీరు కారుతూ వేడుకుంటారు. నాని ఏమో మునిగిపోతూ krishna krishna అని చెప్పి అరుస్తూ ఉంటాడు. నీటిలో పడ్డ కృష్ణుడి బొమ్మ కోసం దూకిన నాని నీటిని మింగుతూ krishna అని అరిచాడు. అలా నాని గట్టిగా అరిచేసరికి ఏదో మాయ జరిగినట్లు టక్కున వర్షం ఆగిపోయింది. ద్వారక ప్రజలకు ఏం జరుగుతుందో అర్థం కాక ఆశ్చర్యంలో మునిగిపోయారు. నీటిలో మునిగిపోతున్న నాని అకస్మాత్తుగా లేచి నీటి మీద నడుస్తున్నాడు. అది చూసిన ద్వారక ప్రజలు నాని అరే అలా ఎలా నడుస్తున్నారా అని అడిగారు. ఆశ్చర్యంగా దానిని నేను చెప్పాను కదా, కృష్ణుడిని నమ్మితే ఖచ్చితంగా కాపాడతాడు అని అంటాడు నాని. ద్వారక ప్రజలకు కృష్ణుడు పైన నమ్మకం అనేది ఎక్కువ కలిగింది. అందరూ కలిసి ఆ ఊరిని రక్షించమని వేడుకుంటారు కృష్ణయ్యని. వాళ్ళు అలా వేడుకుంటూ ఉండగానే వాళ్ళ కళ్ళ ముందు నుంచి కొంచెం కొంచెంగా నీరు వెళ్ళిపోతుంది. ద్వారక ప్రజలకు నీరు ఎక్కడికి వెళ్తుందో తెలియడం లేదు. ఇంతలో నాని గట్టిగా హరే krishna హరే krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని అని ఒక కృష్ణయ్య శ్లోకం పాడగానే ఇది విన్న ఊరు ప్రజలు జై శ్రీకృష్ణ అని అరవడం మొదలు పెడతారు. వాళ్ళు అరిచిన ఆ అరుపులు ఊరు మొత్తం ఒక్కసారిగా కృష్ణుడు నామస్మరణతో మారు మోగిపోయింది. మెల్లగా ద్వారకలో నీరు మొత్తం తగ్గిపోయింది. ఎలా పోయింది అని ద్వారక ప్రజలు చూస్తుండగానే దూరంగా ఏదో కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది పెద్ద ఒక గుంత. నీరు మొత్తం ఆ గుంతలోకి వెళ్ళిపోయాయి. ద్వారక ప్రజలకు ఆ గుంత ఎలా వచ్చింది, మనం ఎవ్వరూ తవ్వలేదు కదా. అప్పుడు నాని, మనం కృష్ణుడిని నమ్మాం కదా, ఆయనే ఈ గుంత చేసి ఉంటాడు అని అంటాడు. ద్వారక ప్రజలు మొత్తం ఏ నోటితో నవ్వారో అదే నోటితో నాని తప్పుని మన్నించు అని వేడుకొని, దానికి నాని ఊరు వాళ్ళం అంతా కలిసి కృష్ణుడికి గుడి కడదామని చెప్పి నిర్ణయించుకుంటారు. ప్రజలందరూ వచ్చి కృష్ణుడికి గుడి కడదాం, డబ్బులు సేకరించి గుడి కడదాంలే అనుకుంటారు. అప్పుడు నాని మొహంలో పట్టలేని ఆనందంతో వెలిగిపోతుంది. ఇక తెల్లవారగానే ఊరి ప్రజలంతా డబ్బుని జమ చేసి కృష్ణుడి గుడికి ప్రారంభించారు. ఇంకా ఊరు అంతా కలిసి మూడు నెలల్లో గుడి అయితే కట్టేశారు. ఆ కృష్ణుడు బంగారు ఆభరణాలు ఎన్నో చేయించారు. గుడి బాధ్యత మాత్రం నాని వాళ్ళ కుటుంబానికే ఇచ్చారు. ఇంకా నాని వాళ్ళ అమ్మా నాన్న చాలా ఆనందపడ్డారు. గుడి కట్టిన తరువాత ఊరిలో అంతా ఆనందమే. ఊరు అంతా ప్రశాంతమైన జీవితం కొనసాగిస్తున్నారు. ద్వారకా ఊరి ప్రజలు కృష్ణుడు పడిపోయిన అపారమైన ప్రేమని పెంచుకున్నారు. ఊరి మొత్తం ఆయన మీద ఉన్న ప్రేమతో కృష్ణుడు చిత్రం పచ్చబొట్టు వేయించుకున్నారు. ఇంకా అంతా ఆనందంగా సాగిపోతుంది అనే సమయంలో ఒక అర్ధరాత్రి ఒక దొంగ గుడిలోకి దూరి గుడిలో ఉన్న కృష్ణుడు నగలు ఆభరణాలు అన్నీ దొంగతనం చేస్తాడు. ఇక తెల్లవారుగానే నాని వాళ్ళ నాన్న గుడి దగ్గరకు వచ్చాడు. నాని వాళ్ళ నాన్న రాకముందే గుడి తలుపులు తెరిచి ఉండటంతో ఏంటబ్బా అని లోపలికి వెళ్ళి చూస్తే కృష్ణుడి విగ్రహం ఒక్కటే ఉంది. నగలు ఆభరణాలు ఏమీ కనిపించలేదు. నాని వాళ్ళ నాన్న కంగారు పడి వెళ్ళిపోయారు. ఊరి ప్రజలను గుడి దగ్గరకు తీసుకురాగానే ఊరి ప్రజలంతా చూసి గుడి తలుపులు ఉన్న తాళం విరగ్గొట్టాలే, గుడి తలుపులు తాళం నీతోనే కదా ఉండేది, నీవే దొంగతనం చేసి ఏం తెలియనట్టుగా ఇలా నటిస్తున్నాం అని ఊరు ప్రజలు అంతా కలిసి నాని వాళ్ళ కుటుంబం మీద ఒక అభాండమైన అపవాదు వేస్తారు. అందరినీ పట్టుకొని ఊరు పెద్ద దగ్గరికి తీసుకెళ్తారు. ఊరు పెద్ద వాళ్ళ నిజం ఒప్పుకో అని అనగానే నాని వాళ్ళ నాన్న, నేను తప్పు చేయలేదు, కృష్ణుడు నగలు నేను దొంగతనం చేయాలి అని ఎలా అనుకుంటారు, నేను ఎందుకు తప్పు చేస్తాను, ఎందుకు తప్పు నది నాది తప్పు అనేదే లేదు అని ఒప్పుకోడన్నమాట నాని వాళ్ళ నాన్న. ఇప్పుడు నువ్వు ఒప్పుకోకపోతే నీకు మరణశిక్ష అనేది వేస్తాను అని చెప్తాడు ఊరి పెద్దలు. ఊరి ప్రజలంతా కలిసి నాని వాళ్ళ అమ్మా నాన్నని చెట్టుకు కట్టి వాళ్ళ మీద నూనె పోసి తగలబెట్టేస్తారు. నాని చావుని కల్లారా చూసిన రాజు తట్టుకోలేక కృష్ణుడు గుడిలోకి వెళ్ళి, వాళ్ళు నిన్నే నమ్ముకొని ప్రతిరోజు నీకు పూజలు చేస్తూ ఉంటే ఈ రోజు నువ్వు వాళ్ళని వదిలేస్తావా అంటూ గుడిలోని సామాగ్రి అంతా కింద వేస్తూ మోకాళ్ళ మీద కూర్చొని కృష్ణుడిని పిలుస్తాడు. కింద కూర్చున్న రాజు వెనక నుండి ఎవరిదో చేయి వచ్చి తాకింది. రాజు వెనక తిరిగి చూసేసరికి నాని రాజు ఒక్క సారిగా లేచి గట్టిగా హత్తుకున్నాడు. ఇంతలో నాని వాళ్ళ అమ్మా నాన్న కూడా రాజు అని పిలిచి, అరే రాజు, ఎందుకురా అంతగా బాధపడతావు, కృష్ణుడు ఉన్నంత వరకు మనకు ఏం భయం లేదురా అంటారు. ఊరి ప్రజలు మొత్తం ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఊరి ప్రజలు మొత్తం కృష్ణుడి విగ్రహం వైపు చూసి పూ చూస్తారు. పోయారు పోయాయి అన్న నగలు మొత్తం కృష్ణుడికి ఉన్నాయి. హా, నగలతో పాటు కృష్ణుడి విగ్రహం దగదగ మెరిసిపోతుంది. ఊరి ప్రజలు మొత్తం నాని వాళ్ళ అమ్మా నాన్న కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంటారు. ఇంతలో గుడి పూజారి పూజకు సమయం అయిందని పూజలు మొదలుపెట్టారు. ఊరి ప్రజలందరూ పూజ ముగించుకొని ఇంటికి వెళ్తారు. పూజారి కూడా అక్కడ పూజ ముగించుకొని కూడిన ముగించుకొని ఇంటికి వెళ్ళిపోగానే పూజారి గారితో పాటు వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నారు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా నెమలి అరుపులు వినపడతాయి. దాన్ని గమనించిన వాళ్ళందరూ భయంతో కాస్త వేగంగా నడవటం మొదలు పెడతారు. ఇంతలో పెద్ద నెమలి ఒకటి వాళ్ళ ముందు ప్రత్యక్షమై పూజారి గారిని చూస్తూ అరవడం మొదలు పెడుతుంది. అది చూసిన పూజారి వాళ్ళ తమ్ముడు భయంతో పరిగెత్తడం మొదలు పెడతాడు. పరిగెత్తినందున పూజారి గారిని దారిలో ఒక నాగుపాము కాటు వేస్తుంది. అది చూసి పూజారి గారు అలాగే పరిగెత్తేందుకు కొంత దూరం వెళ్ళగానే విషం కక్కుకొని చనిపోతాడు. పూజారిని పాము కరవడం చూడని పూజారి వల్ల తమ్ముడు పరిగెడుతూ ఊరిలోకి వెళ్ళి జరిగింది అంతా చెప్తాడు. ఊరి ప్రజలు మొత్తం వెంటనే అక్కడికి వచ్చి పూజారి గారి చావును చూసిన జనం, మనం చేసిన తప్పును కృష్ణుణ్ణి వేడుకుందాం రండి అంటూ ఊరంతా కృష్ణుడి గుడికి వెళ్ళి మొక్కడం మొదలు పెడతారు. తెల్లవారిపోయింది. ఊరంతా ఎవరి ఇళ్ళలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నాని రాజు మాత్రం గుడి దగ్గరనే ఉండారు. నాని రాజు ఇద్దరూ అక్కడే దగ్గరలో ఉండే ఒక బావి దగ్గర వెళ్ళి స్నానం చేసి గుడిలోకి వచ్చి కృష్ణుడి ముందు దీపం వెలిగించి వేడుకున్నారు. మా ఊరిని క్షమించి కాపాడు దేవుడా అని వేడుకుంటారు. ఊరంతా భయంతో బిక్కుబుక్కుమంటూ ఇళ్లలోకి ఉండగా మొదలు పె ఇళ్లలోకి ఇళ్లలోనే ఉండటం మొదలుపెట్టారు. రాజు వాళ్ళ నానమ్మ తాతయ్య ఇద్దరు రాజు గుడి దగ్గరే ఉన్నారని ఇద్దరూ కలిసి గుడి దగ్గరికి రావడం మొదలు పెడతారు. వాళ్ళకి దారిలో వస్తుండగా హఠాత్తుగా ఒక నెమలి అరవడం వినిపిస్తుంది. రాజు వాళ్ళ నానమ్మ తాతయ్య ఇద్దరు కృష్ణుని ప్రార్థిస్తూ అలాగే నడుస్తున్నారు. హఠాత్తుగా నెమలి వాళ్ళ కళ్ళ ముందు రావడంతో వాళ్ళిద్దరూ గుండె నొప్పితో అక్కడికక్కడే ప్రాణాలు వదులుతారు. నాని రాజు ఇద్దరు ఇంటికి వెల్ వెళ్దామని బయలుదేరగానే వాళ్లకు దారిలో వెళ్తున్నావా రాజు, వాళ్ళ నానమ్మ తాతయ్య ఇద్దరు మృతి చెంది కనిపిస్తారు. రాజు దాన్ని చూసి తట్టుకోలేక కృంగిపోయి గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెడతారు. ఇది విన్న ఊరు ప్రజలంతా పరుగు పరుగున అక్కడికి వెళ్ళి వస్తారు. రాజు వాళ్ళ నానమ్మ తాతయ్య ఇద్దరూ చనిపోయి కనిపిస్తారు. రాజు వాళ్ళ నానమ్మ తాతయ్య చావును చూసిన ఊరి జనమంతా మన ఊరిని ఏదో దుష్టశక్తి పట్టింది అని గట్టిగా నమ్ముతారు. రాత్రి అయితే చాలు ఇళ్లల్లోంచి బయటికి ఎవరూ రావడం లేదు, ధైర్యం చేయడం లేదు. ఇదంతా నాని వాళ్ళ అమ్మా నాన్న మాత్రమే నమ్మేవారు కాదు. రాజు మాత్రం కృష్ణుడి గుడి దగ్గర వెళ్ళి, చిన్నప్పుడే మా అమ్మా నాన్న నాకు దూరం చేశారు, ఇప్పుడు నానమ్మ తాతయ్యని కూడా తీసుకెళ్ళావు, ఇప్పుడు నేను అనాథను, నాకు నువ్వే దిక్కు అంటూ కృష్ణుడు గుడిలోనే ఉండడం మొదలుపెట్టాడు. అలా కృష్ణయ్యను నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వాళ్ళనే కాకుండా ఆ ఊరిని కూడా కాపాడిన కృష్ణయ్య లీలలు విన్నారు కదా అండి.
రాజు దేవుడంటేనే నమ్మని రాజు కూడా నువ్వే నాకు దిక్కు, నేను అనాథనైపోయానని ఆ దేవుని సన్నిధిలోనే ఉండిపోయాడు. ఇదేనండి కృష్ణుడి లీల. krishna నామస్మరణ అనేది ప్రతి ఒక్క క్షణంలో మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంది అని చెప్పుతూ ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఈ కృష్ణయ్య లీలలు విన్నవారికి శ్రీకృష్ణ ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.